హల్లెలూయా. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలండి. అందరు బాగున్నారమ్మా? రోజు ప్రార్థనలు చేస్తున్నారా? ఉపవాసం ఉంటున్నారా ఈ లెంట్ డేస్లలో? అయితే దేవుడు మిమ్మల్ని దీవించును కాక. మనము యేసుప్రభు గురించి, యేసుప్రభుకి 12 మంది శిష్యులు ఉన్నారని మనకు తెలుసు. కానీ ఒక శిష్యువు గురించి మనకు తెలియదు. ఎందుకంటే 13వ శిష్యుడు ఎవరంటే అరిమత్తయ్య యోసేపు. ఈయన రహస్య శిష్యుడు అని పిలుస్తారు. ఈయనని ఏమని పిలుస్తారు? రహస్య శిష్యుడు. అంటే ఈయన రహస్యంగా ఉండి దేవుణ్ణి ఆరాధించేవాడు, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండేవాడు. మత్తయి సువార్త 27వ అధ్యాయము 57, 58 వచనాలు చదవగా విందాం. యేసు శిష్యులుగా ఉన్న అరిమత్తయ యోసేపు అను ఒక ధనవంతుడు సాయంకాలమైనప్పుడు వచ్చి పిలాతు నొద్దకు వెళ్ళి యేసు దేహమును తనకిమ్మని అడగగా పిలాతు దానిని అతనికి అప్పగింప ఆజ్ఞాపించెను. అరిమత్తయ్య యోసేపు ఈయన ఎవరంటే యూదా సభ్యులలో 70 మంది సభ్యులలో ఈయన ప్రధానుడు. ఈయన ఎవరు? ప్రధానుడు. అలాగే ఈయన ఒక బిజినెస్ మ్యాన్, ఈయన ఒక గొప్ప ధనవంతుడు. అన్నిటికంటే ముఖ్యంగా ఈయన గొప్ప జ్ఞాని. ఎలా గొప్ప జ్ఞాని అంటే ఆయన యూదులకు భయపడి తను రహస్యంగా యేసుని వెంబడించాడు. ఎందుకంటే రహస్యముగా యేసుప్రభుని వెంబడిస్తూ యేసుప్రభుల వారిని సిలువ వేసిన తర్వాత సాయంకాల సమయం మందున అతని యొక్క ప్రాణము పోయినదని, పూర్తిగా పోయినదని తెలిసిన తర్వాత ఈ అరిమత్తయ్య యోసేపు ఆ పిలాతు నొద్దకెళ్ళి ఆ దేహమును అప్పగింపమని అడిగినప్పుడు ఆ పిలాతు ఈ అరిమత్తయ్య యోసేపు కోరిన విధంగానే, ఎందుకంటే అప్పుడు పిలాతు యొక్క స్థానం ఏంటిదంటే ఇప్పుడు మన గవర్నర్, ఇప్పుడు పార్లమెంట్లో గవర్నర్ ఎలా ఉంటారో అప్పుడు ఆ పిలాతు ఆ యూద జనాంగానికి అంత గొప్ప అంత అధ్యక్షుడుగా ఉండేవాడు అనమాట. మరి అంత గొప్పవాడి దగ్గరికి వెళ్ళాలంటే ఈ అరిమత్తయ్య యోసేపు ఆయన కూడా ఈ 70 మంది సభ్యులలో ప్రధానుడు, ధనవంతుడు, పెద్ద బిజినెస్ మ్యాన్, అన్నిటికంటే ముఖ్యంగా ఆయన దేవుని యందు భయభక్తులు కలిగినటువంటి రహస్య శిష్యుడు. అయితే ఈ రహస్యముగా పోయి పిలాతును సాయంకాల సమయం అందున పోయి అడిగినప్పుడు పిలాతు ఆ దేహమును అరిమత్తాయపు యోసేపుకు అప్పచెప్పమని ఆజ్ఞాపించారు. ఆజ్ఞాపించినప్పుడు ఈ అరిమత్తాయపు యోసేపు ఏం చేస్తాడంటే ఆ దేహమును తెల్లటి నారా బట్టలు ఆ దేహమును తీసుకొని తెల్లటి నారా బట్టల్లో ఆ దేహమును చుట్టేసి ఆ దేహమును తీసుకుపోయి ఆ సిలువ వేసినటువంటి ఆ కొండ పక్కనే ఒక తోట ఉంటుంది. ఆ తోటలో తన కోసమని చేయించుకున్నటువంటి ఆ సమాధిలో యేసుప్రభు యొక్క దేహము నుంచి రాయిని డొర్లించినట్టుగా మనం చూస్తాము. ఈ అరిమత్తాయి యోసేపు ఇప్పుడు ఈ యేసుప్రభులు వారి యొక్క దేహమును ఎందుకుని తీసుకున్నాడంటే అది లేఖన నెరవేర్పు. అది ఇప్పుడు యేసుప్రభుల వారి యొక్క దేహముతో ఇప్పుడు ఈయనకేమైనా అవసరం పని ఉందా? లేదు. కానీ ఆ యోసేపు ఎందుకని తీసుకున్నాడంటే ఆ దేహమును లేఖన యొక్క నెరవేర్పు జరగాలి కాబట్టి, ఆయన మళ్ళీ తిరిగి పునరుద్ధానుడు, చనిపోయి మళ్ళీ పునరుద్ధానుడు అయి ఉండి లేవాలి కాబట్టి, 3 రోజులు సమాధిలో ఉండాలి కాబట్టి ఆ లేఖన యోహాను సువార్త ప్రకారము లేఖన నెరవేర్పు నెరవేర్చబడాలంటే ఈ అరిమత్తాయ యోసేపును దేవుడు అక్కడ నియమించుకున్నట్టుగా మనకు లేఖనాలు సెలవిచ్చుచున్నాయి. అదే మార్కు సువార్త 15:43, 15వ అధ్యాయం 43వ వచనం చదవగా విందాం. మార్కు సువార్త 15వ అధ్యాయము 43వ వచనము.
ఆ దినమున సిద్ధపరచు దినము, అనగా విశ్రాంతి దినమునకు పూర్వదినము.
విశ్రాంతి దినమునకు పూర్వదినము
కనుక సాయంకాలమైనప్పుడు
సాయంకాలమైనప్పుడు
అరిమతయ యోసేపు
అరిమత్తయి యోసేపు తెగించి పిలాతునొద్దకు వెళ్ళి
తెగించి పిలాతునొద్దకు వెళ్ళి యేసు దేహము
యేసు దేహము
తనకిమ్మని అడిగాను.
తనకిమ్మని అడిగాను.
అతడు ఘనత వహించిన సభ్యుడై దేవుని రాజ్యం కొరకు ఎదురుచూచువాడు.
అయితే ఈ యోసేపు ఘనత వహించినటువంటి శిష్యుడు. అంటే ఘన యూదుల యొక్క సభ్యులలో ఇతను ఘనత వహించినటువంటి ఒక సభ్యుడు. తర్వాత ఈయన యెహోవా యొక్క నిత్య రాజ్యంలో వెళ్ళాలని ఎంతో భయభక్తులు కలిగినటువంటి శిష్యుడు. ఇంత గొప్ప శిష్యుడు ఈయన గురించి లూకా సువార్త 23వ అధ్యాయము, తర్వాత యోహాను సువార్త, మార్కు సువార్త, మత్తయి సువార్తలో ఈ 4 సువార్తలలో ఈ అరిమత్తయపు యోసేపు గురించి రాసి ఉన్నది. ఎందుకంటే ఈయన రహస్యము, చాలా మంది ఏం చేస్తున్నారంటే ఈ లోకంలో నుండి బయటికి వచ్చి యేసుప్రభుని ఆరాధించాలంటే చాలా మంది రాలేకపోతున్నారు. ఎందుకంటే చాలా మందికి వారి వారి యొక్క కుటుంబం యొక్క విలువలు అడ్డు వస్తాయి. తర్వాత చాలా మందికి చాలా రకాలైనటువంటి ఇబ్బందులు, చాలా రకాలమైనటువంటి ఇరుకులలో ఉంటూ కూడా రహస్యముగా యేసు ప్రభు యందు భయభక్తులు కలిగి ఆయన రాకడ కొరకు నిరీక్షణ కలిగి ఎదురు చూసేవారు ఈ లోకంలో చాలా మంది లేకపోలేరు. మరి వీరు ఎందుకు బయటికి రావడానికి సంకోచించుతున్నారంటే వారికి బయటికి రాలేనంత ఏవో బయటికి చెప్పుకోలేనని సమస్యలు ఉండి ఉండొచ్చు. కాబట్టి మీరు ఎవరైనా సరే రహస్యముగా యేసు ప్రభుని వెంబడిస్తున్నారా? మీరు ఈ లోకానికి, ఈ లోకంలో ఉన్నటువంటి ఈ దేనికి కూడా మీరు భయపడకుండా మీరు నిర్భయంగా బయటికి వచ్చి యేసు ప్రభుని ఆరాధించాలని దేవుడు సెలవిచ్చుచున్నాడు. చూసారండి, ఈ అరిమత్తయి అప్పు యోసేపు చూడు లాస్ట్కి ఎంత గొప్పగా రాయబడి ఉన్నదో. ఆయన కోసమని తవ్వించుకున్నటువంటి ఆ ఏర్పాటు చేసుకున్నటువంటి సమాధిలో ఆ యేసుప్రభు యొక్క దేహమును దాచిపెట్టారు, అంటే పాతివేయపెట్టారు. దేవుడు మళ్ళీ పునరుద్ధానుడై తిరిగి వచ్చాడు. అంత గొప్ప దేవుణ్ణి కలిగి ఉన్నటువంటి మనమెంతో ధన్యులము. మనమైతే వెలుగెత్తి ఆయన జననాన్ని, ఆయన మరణాన్ని సువార్త చెప్పుకుంటూ మనము దేనికి భయపడకుండా, దేనికి లోబడకుండా మనము యెహోవా యందు భయభక్తులు గల వారమై ఉండి ఆయన రాజ్యవ్యాప్తి కొరకు మన సువార్తను ప్రకటించే వారిగా ఉండాలని ఇట్టి వాక్యమును దేవుడు దీవించునుగాక. ఆమేన్. ఆమేన్.